కృష్ణా జిల్లా పెనమలూరు మండలం కానూరులో అంగన్వాడీ కేంద్రం నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. బాలుడు అంగన్వాడీ స్కూల్ నుంచి బయటకు వచ్చేసినా గమనించలేదు. అంగన్వాడీకి సమీపంలో ఉన్న చెరువులో బాలుడు పడిపోయాడు. అయితే ఇది గమనించిన స్థానికులు వెంటనే బాలుడిని కాపాడారు. బాలుడు సేఫ్గా ఉండడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు.
ఏమండి? ఏమండి? జరిగింది పొరపాటే కాదనం దానికి మేము అందరం క్షమాపణ చెప్తున్నాం. దయచేసి అంత వీడియో తీయకండి దయచేసి.
పామ పగలనా ఏ సబ్బి కైకమ్మా.
ఏమండి?
ఇప్పటికీ 3 సార్లు ఇది జరిగింది పరిస్థితి నాది.
ఏమండి? వీడియోలు తీసి ఫోటోలు పెట్టేదాకా వద్దులేండి, కొంచెం అర్థం చేసుకోండి. ఇవాళ కాదు ఉద్యోగం, ఇన్ని సంవత్సరాల నుంచి అతను ఎప్పుడు ఏదో పొరపాటు జరిగింది కాదనట్లా.
वो आया बुला को रजा रख डाली जी, बच्चे को नहीं बुलाए तो भी अच्छे रहने का उसने।
My బచ్చే చూడాలతో హువా సనా. నా పిల్లోడిని మీరు పిలిపించండి. నేను రెండు సార్లు మీరు నా ఇంటికి తిరిగారు కాబట్టి నేను పంపించాను.
आया बुलाया अंकल बच्चे को बुला कर चले गई।
నేను 2 సార్లు ఇలా జరిగింది. మూడోసారి నేను పంపించలా, నెల నుండి నా పిల్లోడిని పంపించలా. మూడోసారి ఇదే సిచ్యువేషన్ రిపీట్ అయితే ఇప్పుడు పిల్లోడు ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాడు?
ఏమండి?
అల్లుడు होती है भाई।
ఆ చెరువు అంటారు.
मुन्ना का नहीं फोन करते हैं 18 घंटे।
మార్చండి.
తడిసిపోయి భయపడి మీకు ఎక్కడో అదృష్టం ఉంది కాబట్టి బతికాడు పిల్లోడు, బతికి బయటకు వస్తాడు.
22 ఒకటే.
వీళ్ళు కాపాడారండి పిల్లోడిని. పిల్లోడు అటు నుండి ఇటు వచ్చారు.
చెప్పులు కూడా తెగిపోయి, ఇదిగో చెప్పులు తేలిపోయి
ఏదో అండి, చెప్పులు కూడా ఇక్కడే ఉన్నాయి. పిల్లోడు వీళ్ళని మా పిల్లోడిని కాపాడిపోయి ఉంటే మా పరిస్థితి ఏంటో మేము చెప్పలేము, చాలా దారుణంగా ఉండేది.
ఇదంతా ఏదో నాసు అంతా కడిగాము తీసి,
ఇదంతా కడిగారంట వీళ్ళు. మీరు చెప్పండి అమ్మా, ఏం చేశారు అది?
అందులో నుండి తీసి ఇదంతా కడిగాము, స్నానం చేసాం, బట్టలు కట్టి ముంచాము.
అదే
ముందు ఆ బట్టలు మార్చాల్సింది పిల్లోడు.
వీళ్ళు కాపాడారండి. కాపాడకపోతే మా పరిస్థితి ఏంటో మేము చెప్పలేము.